వైఎస్ షర్మిల పగ్గాలు చేపట్టడానికి ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలిగా ప్రమాణ స్వీకారం చేయడానికి ఎయిర్పోర్ట్లో దిగిన సమయం నుండి కాంగ్రెస్ శ్రేణుల్లో ఉత్సాహం ఉప్పొంగుతూ భారీ ర్యాలీతో వైఎస్ షర్మిలారెడ్డి గారికి స్వాగతం పలకడం జరుగుతుంది. ఈ యొక్క ప్రమాణ స్వీకారానికి వెళ్తున్న సందర్భంగా వైఎస్ షర్మిల కాన్వేని ఆపడానికి ప్రయత్నిస్తున్న సందర్భంలో నేను రాజన్న బిడ్డను, కావాలంటే ఇక్కడ నుండే నేను ధర్నా చేయడానికైనా సిద్ధం, నిరసనలు చేయడానికి సిద్ధం, ఎంతవరకైనా పోరాడడానికి సిద్ధం, నేను రాజన్న బిడ్డను అని ఎంతో ధైర్యంగా చెప్పి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నెలకొల్పే దిశగా అడుగులు వేశారు.
ఇక్కడే కూర్చుంటది రాజశేఖర రెడ్డి బిడ్డ. మా వాళ్ళ మీద చెయ్యి పడిందంటే ఇక్కడే కూర్చుంటది రాజశేఖర రెడ్డి బిడ్డ నడి రోడ్డు మీద. జైల్లో పెడతారా? పెట్టండి, చూద్దాం.